నెల్లూరు జిల్లా కోవూరు ప్రభుత్వ నిధులు ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయా లేదా అంటూ హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యురాలు విజయభారతి ప్రశ్నించారు కోవూరు మండలం గ్రామ పంచాయతీ కార్యాలయంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ గా ఉన్న విజయ ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ ప్రజలకు కొన్ని హక్కులు ప్రసాదించిందని వీటిని ప్రభుత్వం ఇచ్చిన నిధులు ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా గ్రామాల్లో విద్యా వైద్యం విద్యుత్ పారిశుధ్యం వీటిపై పంచాయతీల పనితీరు పలు అంశాలపై సంబంధిత అధికారులను ముఖాముఖిగా చర్చించి అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో కోవూరు మండలం తహసీల్దార్ నిర్మానంద బాబా ఏపీడీఓ శ్రీహరిరెడ్డి పిఎస్సి వైద్యులు పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నేషనల్ కమిషన్ నేను కోవూరు గ్రామ పంచాయతీకి రావడం జరిగింది మన కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం ప్రజలకి అనేక రకాలైనటువంటి ప్రాథమిక హక్కులు ఇచ్చింది ఈ హక్కుల విషయంలో ఏ విధంగా నడుస్తుంది వాళ్ళ హెల్త్ కానివ్వండి లేదంటే వాళ్ళ యొక్క పరిశుభ్రత కానివ్వండి వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానివ్వండి వాళ్ళ యొక్క ఆరోగ్య విషయం కానివ్వండి విద్యార్థులైతే వాళ్ళకి చదువు చదువు పరిసరాలు వాళ్ళకు ఉన్నటువంటి వసతులు ఏంటి వాళ్ళకి ఎలాంటి విద్య పెంచడం ఎలాంటి ప్రమాణాలు తీసుకుంటున్నారు ఒక గ్రామ పంచాయతీలో వీధి లైట్లు కానివ్వండి లేదా వాళ్ళ మౌలిక వసతులు అనండి రోడ్లనండి లేకపోతే నీటి వసతి అనండి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి గ్రామాధికారులని కలవడం కోసంగా నేను కోరు రావడం జరిగింది ఈరోజు పండగ రోజు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులు కలవాలో వాళ్ళు ఇక్కడ లేదు అందులో పదహారో తారీఖు వస్తా ఉన్నా నేను పదహారో తారీఖు మళ్ళీ కలవదలుచుకున్నాను ఈ రిజిస్టర్స్ అన్ని ఏంటి ప్రభుత్వం ఇస్తున్న నిధులని ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా ప్రజలకు కావాల్సిన అవసరాలు వీళ్ళు తీరుస్తున్నారా లేదా అనే అంశం కోసం తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను నేను కలిసి అధికారులని ముఖ్యమైన అధికారులు కొంతమంది మండల నుంచి వచ్చి వాళ్ళని కలిశాను వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది ఈ గ్రామ పంచాయతీ గురించి కొంతవరకు నాకు ఇన్ఫర్మేషన్ దొరికింది ఇప్పుడు నేను ఊర్లోకి వెళ్ళి ఊర్లో కూడా కొంత ఏమైతే వసతులకు సంబంధించిన వ్యవహారం ఉందో ఇవన్నీ కూడా వచ్చి పరిశీలించి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను రిపోర్ట్ తయారు చేసి పంపించవచ్చుకున్నాను